హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. సిపిటీలో వన్ is టూలో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం రాని వాళ్ళు పాపం ఎంత బాధపడుతున్నారండి. అయితే సాధారణంగా ఇప్పుడు కూడా సిపిటీకి సెలెక్ట్ అయ్యి, అంటే వన్ is టూకి సెలెక్ట్ అయ్యి, ఇప్పుడంటే సిపిటీ పెట్టారు, ఉద్యోగం రాకపోయినా పెద్ద బాధపడేవారు కాదు. కానీ ఈ నోటిఫికేషన్లో మాత్రం చాలా వరకు అందరు తప్పిదాలు ఉన్నాయి. ప్రభుత్వం కానివ్వండి, అన్ని అన్ని రకాల తప్పిదాలు కూడా ఉన్నాయండి. ఎందుకు సార్ అంటే ఆ కారణాలు నేను ఇప్పుడు చెప్తాను. అది నరకంతో సమానమైందండి. ఎందుకు ఆ యొక్క విషయం వస్తే, అయితే ఒక విషయం మాత్రం చెప్పగలను, ప్రతి సిపిటీకి సెలెక్ట్ అయిన విద్యార్థి ఓడిపోలేదు. మీరు మీకంటే ముందు ఉన్నారు, గెలిపించారు. మీరు విజయం ముందు ముంగిట ఒకటి ఆరు రెండు మార్కులతో, జస్ట్ ఒకటి అండ్ రెండు మార్కులతో మీరు ఎందుకు సెలెక్ట్ అవ్వలేదు కూడా తెలియని పరిస్థితి. ఆ జిఆర్ఎల్ ఇస్తే మనకు సరిపోయేది, ఖచ్చితంగా జిఆర్ఎల్ అడుగుదాం. ఓకే, మీరైతే ఓడిపోలేదు, మీరు ముందు ఉన్న వాళ్ళు గెలిపించారు, గెలుపు ముందు మాత్రమే ఉన్నారు. పది మెట్ల విజయం అయితే తొమ్మిది మెట్ల దగ్గర కాదు, తొమ్మిది అండ్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అనమాట, తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది, జస్ట్ జీరో పాయింట్ వన్ దగ్గర మీరు ఉండిపోయారండి, అంతే. సో అందువల్ల దయచేసి మీ బాధ నాకు తెలుసు, కానీ అలా బాధపడుతూ కూర్చోకండి. మరి ఎందుకు ఈ బ్యాచ్ ఈ యొక్క నోటిఫికేషన్లో సిపిటి వన్ ఎస్ టూ వాళ్ళు ఉద్యోగం రాకపోతే నరకం చూస్తున్నారనే విషయాన్ని నేను క్లియర్గా మీకు చెప్తాను. ఏంటి సార్ అంటే ఒకటే సార్, సాధారణంగా ఏదైనా ఒక నోటిఫికేషన్ ఉందనుకోండి, నోటిఫికేషన్లో ఏం చేస్తారండి, సాధారణంగా రిజల్ట్ ఇచ్చేస్తారు, రిజల్ట్ జిఆర్ఎల్ ఇస్తారు, రిజల్ట్ ఇస్తారు, రిజల్ట్ ఇచ్చి వన్ is టూకి పిలుస్తారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. వెంటనే వెరిఫికేషన్ అయిన తర్వాత, ఇంతకుముందు సిపిటీ కానీ ఏం ఉండేవి కాదు, అంత టైం కూడా ఉండేది కాదు. వన్ is two పిలిచి పది రోజుల్లో వెరిఫికేషన్ చేసేవారు. వెంటనే ఒక పది రోజుల్లో లిస్ట్ పెట్టేసేవారు. లిస్ట్ పెట్టేస్తే వన్ is two ఉన్నవాళ్ళు కొంతమంది వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుద్ది, ఓకే వన్ is టూలో వెళ్ళాము, వస్తే వస్తుంది రాకపోతే లేదని చెప్పి ఓ ఇరవై రోజుల్లోనో ముప్పై రోజులు మహా అయితే నెల రోజుల్లో ఆ యొక్క రిజల్ట్స్ ఇచ్చేవారు. ఇచ్చేస్తే అంటే వన్ రిజల్ట్ జిఆర్ఎల్ పెట్టి తర్వాత ప్రాసెస్లో భాగంగా అయితే వెంటనే వాళ్ళు సరే ఆ నెల రోజుల్లో తెలిసిన వెంటనే కొంత బాధపడతారు, ఎందుకంటే వన్ is two select అయ్యాను, మరి రెండు మూడు మార్కులు వస్తే బాగుండేది, తెలిసిన బాగా తప్పు చేసేసాను నేను అనవసరంగా, సరే ఈసారి నేను బాగా ఖచ్చితంగా ముందుకు వెళ్తాననే ఒక కాన్ఫిడెంట్ కూడా బిల్డప్ చేసుకునేవారు. ఎందుకంటే ఈ టైం చాలా తక్కువ ఉండేది. కానీ ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఏప్రిల్ మే అండి, అప్పుడేమో సిపిటీకి నువ్వు సెలెక్ట్ అయ్యావని చెప్పి, తరువాత సిపిటీ అయిపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి వన్ is టూలో ఉండి అయిపోయి అలా ఈ యొక్క కేసులని అలా కొనసాగించి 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 మొన్న మరి జనవరి అండి ఫిబ్రవరి ఈ యొక్క జస్ట్ ఈ ఫిబ్రవరిలో అంటే ఎన్ని రోజులండి, ఎన్ని నెలలండి, సుమారు ఎనిమిది నెలలు. ఈ ఎనిమిది నెలలు కూడా వీరందరూ కూడా ఎలా ఫీల్ అయ్యారంటే ఊరిలో ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర, మొత్తం అందరి దగ్గర ఆ గ్రూప్ టూ ఉద్యోగం వచ్చేసింది, సిపిటీ అయిపోయి సెలెక్షన్ అయిపోయాడు, మరి ఆటోమేటిక్గా పెళ్లి కాని అబ్బాయిలకైతే సంబంధాలు మాట్లాడేవారు. నాకు తెలిసి చాలామంది అలాగే ఉన్నారు. మరి అందరూ కూడా చాలా హ్యాపీగా పండగ కూడా సంతోషంగా చేసుకుని చాలా బాగా ఆ మార్కులు కూడా జిఆర్ఎల్ అవ్వకపోవడం వల్ల వారు ఫైనల్ కీలో మారడమో తప్పు లెక్కెట్టుకోవడమో ఏది కానివ్వండి, అది సెకండరీ ఫ్యాక్టర్. సో నాకు రెండు వందల పదిహేను వచ్చాయి, నాకు ఏదో ఒక పోస్ట్ వస్తుంది, నాకు రెండు వందల పది వచ్చాయి, నాకు ఏదో ఒక పోస్ట్ వస్తుంది చాలామంది నేను విన్నానండి. తమ్ముళ్ళు చాలా బాధపడుతున్నారు, నరకం నరకం. ఎందుకు సార్ ఆ నరకం అంటే, ఆ నరకం అనే మాట నేను ఎందుకన్నానంటే, అన్ని నెలలు కానీ అన్ని నెలలు కానీ టైము లేకుండా వెంటనే అయితే ఆ నెలతో తేలిపోయేదండి. ఇన్ని నెలలు ఉద్యోగం వచ్చిందని అందరికీ ఫోకస్ అయ్యి ప్రతి ఒక్కరూ కూడా ఇటు గ్రూప్ టూ ఉద్యోగం వచ్చిందని చెప్పి ఇప్పుడు తల ఎలా ఎత్తుకోగలరు? కుటుంబంలో పక్కన పెట్టండి, బాధ ఒక రెండు రోజులు అయిపోతుంది. బంధువులు ఇంకా వెనక అలా పొడు పొడుస్తూనే ఉంటారు. స్నేహితులు ఎదురా వచ్చిందిరా సిపిటి సెలెక్ట్ అయ్యాడు అంటే ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యాడని ఎవరు చూడరండి. సొసైటీలో నీ మచ్చని చూస్తారు. బ్లాక్ బోర్డు, ఒక బ్లాక్ బోర్డు మీద వైట్ ఉంటే ఆ వైట్ మచ్చని చూస్తారు. ఇగోరా సిపిటికి సెలెక్ట్ అయ్యారు అనే గొప్పలు అయిపోయి అయిపోయినారు, ఉద్యోగం వచ్చిన పెద్ద బిల్డప్ ఇచ్చాడురా వీడు, ఏమైందిరా అనే విధంగా మిగతా వాళ్ళతో మాట్లాడుకుంటారనమాట. అటువంటి సొసైటీ ఇది మనమంతా కూడా, అంత వెన్నుపోటు సొసైటీ. సో ఈ విధంగా ఒకరిని బ్లాక్మెయిల్ చేసే విధంగా ఉండే సొసైటీ మనం ఉన్నాం ఈ కలికాలంలో. సో వీళ్ళందరి నుంచి తట్టుకోవాలంటే వాళ్ళు ఎంతగా ఇంకా ఊరు వెళ్ళలేరు, లేకపోతే ఎవరితో సరిగా మాట్లాడలేరు, ఇటువంటి పరిస్థితులకు వచ్చేసారు. ఈ ఎనిమిది నెలలు కూడా వాళ్ళ ఉద్యోగం వచ్చేసిందనే ఫీల్లో ఉండి అందరికీ కూడా వీళ్ళు హ్యాపీగా మూమెంట్తో షేర్ చేసుకున్న సమయంలో ఈ టైం వల్ల, అందుకే ఇక నుంచి ఏ నోటిఫికేషన్ కూడా వీలైతే సిపిటి వద్దు. ఎందుకంటే సిపిటి ఏంటి సార్, సెలెక్ట్ అయిన తర్వాత ఇచ్చే స్కిల్స్ అవి, దాన్ని ఎందుకు ముందుకు పెట్టాల్సిన అవసరం? ఇటువంటి అర్హత పరీక్షలు ఎందుకు పెట్టాలి ప్రభుత్వం? ఇక అవి తీసేయడానికి ప్రభుత్వానికి ఎంతో కొంత ఏపీపీఎస్కి మనం విజ్ఞప్తి చేద్దాం. ఎందుకంటే కొందరు సిపిటీలో కూడా ఫెయిల్ అవ్వచ్చు. అంత ఎంత చదివి సిపిటి చిన్నదేముందండి, చిన్న కంప్యూటర్ ప్రొఫెషన్ టెస్ట్ ఏముందండి ఈ రోజులో ప్రతి ఒక్కరు కూడా ఎన్ సర్వీస్లో ఇచ్చేవండి అవన్నీ కూడా. సో ఎలా కాకుండా వన్ is two select అయ్యి వెంటనే రిజల్ట్ వచ్చే విధంగా చేసి ఆ బాధ ఆ క్షణానికే పోయే విధంగా మనం ఖచ్చితంగా చేసుకుందాం. దయచేసి మీరైతే మాత్రం ఒకటేనండి, మీరు ఓడిపోలేదు, ఇక రీస్టార్ట్ చేయండి, ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. ఈ అన్నయ్య ఆర్ఎస్ రెడ్డి ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటారు. మీ చిన్న చిన్న లోపాలు ఒక మాట చెప్తున్నాను, చాలా టైం ఉంది కనుక ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు, జీరోతో మళ్ళీ స్టార్ట్ చేయండి. ఈరోజు రాజ్యాంగం అంబేద్కర్ గారి యొక్క రచించిన ప్రతి పౌరుడు కూడా అంటే నాకు తెలియదు నేను నేర్చుకుందానంటే వెళ్ళండి, ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు ప్రతి చిన్నది. ఎందుకంటే ఎగ్జామినేషన్లో నీకు తెలుసు, నువ్వు తెలిసినవి మూడు పేపర్లు ఇచ్చి ఒక ఐదు ఆరు తప్పు చేసి ఉంటావు, మరి ఐదు ఆరు ఉంటే ఈ రోజు నీకు మంచి సర్వీస్ వస్తుంది కదా. సో అవి ఇంకా మిస్ కాకూడదు. సో నాకు ఏం తెలియదు, నేను జీరోతో స్టార్ట్ చేస్తున్నాను, కొత్తగా స్టార్ట్ చేస్తాను అనే విధంగా రీస్టార్ట్ చేయండి. ఒకే ఒకటి మాట చెప్తానండి, ఈరోజు సిపిటీలో వన్ is టూలో ఉండి మీకు ఏదో ఒక మామూలు పోస్ట్ వస్తుంది కదా, జూనియర్ అసిస్టెంట్ ఏఎస్ఓ ఇటువంటిది వస్తుంది కదా. ఈరోజు నెక్స్ట్ మరికొన్ని నెలల్లో ఉగాది క్యాలెండర్ అంటున్నారు, ఓకే ఇచ్చినా ఇవ్వకపోయినా లేట్ అయినా లేదా మే మే జూన్కి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో తక్కువ టైం ఎనీవే డిసెంబర్లో ప్రాసెస్ అయిపోతే ఈ సంవత్సరమే మీరు స్టేట్ టాప్ ర్యాంక్ లేదా జోన్ టాప్ ర్యాంక్ లేదా డిటి సబ్ రిజిస్ట్రార్ పోస్ట్ కొట్టి ఇదిగో ఆ రోజు సిపిటీలో నేనేదో ఫెయిల్ అయ్యాను కాదు, నేను సాధించి చూపించాననే విధంగా మీరు అద్భుతంగా కాలర్ ఎగరేసే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏం ప్రాబ్లం లేదు, మీరు ఆల్రెడీ వచ్చేసారు అంటే మీ ముందు ఉన్న వాళ్ళందరూ ముందుకెళ్ళారండి, ఇంకెవరున్నారు? మీరే కదా ఉన్నారు. బ్యాంకులో నిలబడతాం సార్, ముందు ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్తారు, పాపం కరెక్ట్గా లంచ్ టైంకి అక్కడ గేట్ వేసేస్తారు. ఆ తర్వాత నువ్వు బయటికి వెళ్ళి వస్తే నీ వెనక లైన్ తయారైపోతుంది. అంటే ఈ లైన్ ఎందుకు తయారైంది? నువ్వు రెండు గంటలు బయటికి వెళ్ళి వచ్చావు, బయటికి వెళ్ళకుండా అక్కడ ఉంటే ఆటోమేటిక్గా నీకు వెంటనే వస్తుంది కదా. ఇప్పుడు నువ్వు రిలాక్స్ అయ్యి బాధపడి ఈ యొక్క ఫ్రస్ట్రేషన్లో డిప్రెషన్కి వెళ్ళిపోయి ఇలా ఇబ్బంది పడి నువ్వు సిలబస్ చదవడం మానేసి వదిలేస్తే మధ్యలో చాలామంది చేరిపోతారు. నీ నాలెడ్జ్తో పాటు మిగతా సొసైటీ పరిగెడుతుంది, ఎంతోమంది కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వకు. నువ్వు రెడీగా ఉన్నావు, ఒక పాయింట్, ఒక మార్కు, రెండు మార్కులో ఉన్నావు. ఈ ఒక మార్కు రెండు మార్కులు ఇది గేట్ ఉండాలంటే నువ్వు మళ్ళీ ఫ్రెష్ లెర్నర్లా స్టార్ట్ చేయి, సింపుల్గా స్టార్ట్ చేయి. ఏ లోపాలు చేసుకున్నావో రాసుకో, ఎక్కడ స్కోర్ తగ్గిందో రాసుకో, ఏ సబ్జెక్ట్ వీకే రా చూ చూసుకో. ఈ విధంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా ఈసారి నీ టార్గెట్ ఒకటే, ఖచ్చితంగా గ్రూప్ టూలో లేదా గ్రూప్ వన్లో టాప్ కొట్టి అందరి ముందు మరలా నువ్వు ఒక గో అప్పుడు సెలెక్ట్ అయ్యాను, ఏదో నా దరిద్రం కొద్ది నా బ్యాడ్ లక్ కొద్ది ఉన్నాను, ఈరోజు నేను నిరూపించుకున్నానని చెప్పి ముందుకు వెళ్ళు, నువ్వు విజేత అవుతావు. నీకు ఎటువంటి సహాయం చేయాలన్నా సరే నేను ఖచ్చితంగా ఉంటాను. నేను చేయగలిగే సహాయం ఒకటే సార్, మీ అందరికీ తెలుసు, డైలీ లైవ్లో రెండు మూడు గంటలు, ఓసారి రోజుకి ఎనిమిది గంటలు లైవ్ క్లాసులు చెప్తూనే ఉండి నేను ఎంతో గైడ్ చేసి చేస్తే ఈరోజు ఒక గ్రూప్ వన్ పోస్టు అరవై ఆరు గ్రూప్ టూ ఉద్యోగాలు మన సంస్థ సాధించింది. నేను ఇక్కడ చెప్తున్నాను కదా, హాల్ టికెట్, అడ్రస్ ప్రతిదీ జోన్ ఫోర్ జోన్ త్రీ వల్ల చాలా ఎక్కువయ్యారు. జోన్ వన్ కంటే నాకు zone three, zone four, zone టూలో ఎక్కువ ఆదరణ ఉంది వాళ్ళందరూ కూడా. సో వీళ్ళు మా కోర్స్ తీసుకున్న లిస్ట్ కూడా నేను పెడతాను ప్రతిదీ కూడా, ఎందుకంటే ట్రాన్స్పరెన్సీగా ఉండడానికి కోసం. సో ఎంతమంది సెలెక్ట్ అయ్యారండి. ఇంకా నా దగ్గర సిపిటీ తీసుకుని సెలెక్ట్ అయిన వాళ్ళు కొన్ని రెండు వందల వందల్లో ఉన్నారు. ఓన్లీ కోర్స్ తీసుకుని ఇలాగ అయిన వాళ్ళందరూ కూడా ఎంతమందిని మనం సాధించామంటే ఆ ట్రిక్ ఒకటే, కన్సిస్టెన్సీ, మోటివేషన్, గైడెన్స్. ఎందుకంటే ఆల్రెడీ నేను సక్సెస్ అయ్యాను, టాప్ ర్యాంక్ సాధించున్నాను ఇంతకుముందు. సో ఆ యొక్క ఖచ్చితంగా మీకు సలహా సహకారాలు అందిస్తాను. మరి ఫ్రెష్ బ్యాచ్ ఫిబ్రవరి పదిహేను స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ కూడా ఒకటేనండి, క్లాస్ ప్లస్కి నేను కొంత షేర్ ఇవ్వాలి, ఎందుకంటే యాప్ అనేది ఎవరికి తెలియదు, ఢిల్లీ నుంచి మానిటరింగ్ అవుతుంది, ఇవన్నీ కూడా టెక్నికల్, వాళ్ళకి ఎంత షేర్ అని వెళ్ళిపోతుందండి. ఆ క్లాస్ ప్లస్ షేర్ వరకు మాత్రమే వాళ్ళకి కట్టాల్సిన పేమెంట్ మాత్రమే మీ దగ్గర తీసుకుంటాను. రిమైనింగ్ నాకు అవసరం లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ సక్సెస్ అయ్యారు నా దృష్టిలో. సో మీ దగ్గర ఇంకా ఏమి అవసరం లేదు. ఆల్రెడీ గ్రూప్ టూ సక్సెస్ అయిన అందరికీ గ్రూప్ వన్ ఇచ్చినట్టే మీరు సక్సెస్ అయ్యారు కనుక ఒక క్లాస్ ప్లస్ షేర్ వరకు మాత్రం మీకు తీసుకుంటాం. ఈ బ్యాచ్ ఎలా ఉంటుందంటే పదో తేదీ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, అప్ టు ఎగ్జామ్ వరకు కూడా ఉంటుంది సార్. ఒకటి మొత్తం ప్ర ప్రజెంట్ ఎవరైతే ఫ్యాకల్టీస్ మనకు ఉన్నారో వాళ్ళ క్లాసులు మీకు అవసరం లేకపోవచ్చు, కానీ టైం ఉంది ఒకసారి వింటే తప్పులేదు. మెయిన్ నా ర్యాపిడ్ క్లాసులు అండి, ప్రతి సబ్జెక్ట్ ర్యాపిడ్ క్లాసులు అంటే వంద గంటల్లో చెప్పాల్సిన క్లాసులు ఇరవై ఐదు గంటల్లో మీకు క్లియర్గా ఇరవై ఐదు గంటల్లో ఇరవై ఐదు వీడియోలో సరదాగా బస్సులో వెళ్ళేటప్పుడు మీరు పెట్టుకొని చూసినా చాలు. ఎందుకు సార్ అవంటే ఎక్కడ నువ్వు తప్పు చేస్తావు, ఎనాలిసిస్ ఎలా ఉంటుంది, కోరిలేషన్ ఎలా ఉంటుందో, అక్కడ బిట్ ఎలా వస్తుంది, ఏపీపీఎస్సీ పరీక్ష నాడి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నేను చెప్తాను అక్కడ. మరి ప్రతిరోజు టెస్ట్ ఉంటుంది. ఓకే, ఇది ఎవరైతే మన సిపిటీ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఇస్తున్నాం, మిగతా వారికి కాదండి. మన సిపిటీ తీసుకున్న ఎవరైతే అయితే ఒకటి ఈ ఛాన్స్ ఎవరికైనా ఇస్తున్నాం, వన్ is two ఉన్న ఎవరికైనా ఇస్తాను సార్. ఎందుకంటే మీ అందరూ ఖచ్చితంగా ముందులో ఉన్నారు, ఈ బాధలో ఉన్నారు కనుక వన్ is two తీసుకున్న ప్రతి ఒక్కరికి వన్ is టూలో ఉన్న వాళ్ళు మీ యొక్క ఇది పెట్టండి, ఖచ్చితంగా నేను అవకాశం ఇస్తాను. అయితే డైలీ టెస్ట్ రాస్తూ ప్రతి ఒక్కరితో పోటీ పడుతూ ముందుకు వెళ్ళండి. మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెంట్ అయితే వద్దండి. ఎందుకంటే మీరు ఒక్కసారి గమనించుకోండి, మీరు ఆల్రెడీ విజేతలు కనుక ఇంకా టాప్లో ఉండాలి కనుక ఎటువంటి అవకాశం ఉన్నా వినియోగించుకోవాలి. ఎటువంటి మెయిన్ టెస్టులు బాగా రాయాలి, డైలీ టెస్ట్ రాయాలి, అలాగే ఎనాలిసిస్ కాన్సెప్ట్ నీకు తెలియని తెలుసుకోవాలి, నువ్వు ఎక్కడ వీక్ ఉన్నావో తెలుసుకోవాలి. ఇప్పుడు మన కంటెంట్లో ఇన్ఫ్లేషన్ నీకు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోండి, ఆ ఇన్ఫ్లేషన్లో ఎప్పుడు కూడా రుణదాత రుణగ్రహీత కన్ఫ్యూజ్. నేను సింపుల్ కాన్సెప్ట్ నాకు చెప్తాను, నువ్వు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళేసరికి ఇన్ఫ్లేషన్ చూసి అక్కడ చూస్తే ఆ కాన్సెప్ట్ నీ మైండ్లోకి వెళ్తుంది కదా. ఇటువంటివన్నీ కూడా నువ్వు వినియోగించుకోవచ్చు. సో ఇలాంటి దానికోసం మీరు ఈ కోర్సులో మీరు జాయిన్ అయితే అది మీ యొక్క ఫేవర్ అవుతుందని నేను చెప్తున్నాను. ఓకే సార్, ఎనీవే మన సిపిటీకి సెలెక్ట్ అయిన మన విద్యార్థులు అందరూ కానివ్వండి, ఇతర విద్యార్థులు కానివ్వండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురవద్దు, డిప్రెషన్ నుంచి బయటకు రండి. మీరు సాధించిన తర్వాతే మరలా మొదటి మొదట అప్పుడు ఇప్పుడు ఏదైతే ఉందో ఆ యొక్క ఫీల్ మీకు రావాలి. సాధించి మీ తల్లిదండ్రులకి, సొసైటీకి చూపించండి, మీ తల్లిదండ్రులకి అది కానుక ఇవ్వండి. మరలా విజయనగరంలో మార్చి ఒకటిని ఇప్పుడు మనం చేస్తున్నాం. నెక్స్ట్ సక్సెస్ మీట్కి అద్భుతంగా మీ అందరినీ ఒక మినిస్టర్స్ లెవెల్లో అందరి దగ్గర సన్మానం చేసి, మీ తల్లిదండ్రులు సన్మానం చేసి ఒక అద్భుతంగా మళ్ళీ నీకు తలెత్తుకున్న చేసే విధంగా ఎంతకైనా నేను ముందుంటాను. సో ఈ విధంగా నాతో కలిసి నడవాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ ఎగ్జామ్ వరకు లాస్ట్ నోటిఫికేషన్కి ఎలా ఉన్నానో ఈ నోటిఫికేషన్ కూడా అదే విధంగా తోడుగా ఉంటాను. ఓకే, మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీకున్న సమస్యకి సాల్వ్ చేసే యొక్క సమాధానం నా దగ్గర ఉంటే లేదా చేయగలిగే సహాయం చేయగలిగితే నేను ఖచ్చితంగా మీకు చేస్తాను. Thank you. Me R S Reddy sir.